ఈ మధ్య కాలంలో చాలామంది పేషెంట్స్ నన్ను అడగడం ఒకటే క్వశ్చన్, ఇన్హేలర్స్ ఇంకా ఎన్ని రోజులు వాడాలి, రోటా క్యాప్స్ ఎన్ని రోజులు వాడాలి? ఈ వీడియోలో దాని గురించి తెలుసుకుందాం. హాయ్, నీ నా పేరు డాక్టర్ శివకృష్ణ, నేను మీ పల్మనాలజిస్ట్ని, Charvik SHVAASA E N T and allergy speciality clinic. చాలామంది నన్ను అడిగే వాళ్ళు ఏంటంటే, పేషెంట్స్ వచ్చి సార్ ఇంకా ఎన్ని రోజులు వాడాలి సార్ ఇన్హేలర్, ఇంకా ఎన్ని రోజులు రోటా క్యాప్స్ వాడాలని అడుగుతున్నారు. సో యాక్చువల్గా ఇన్హేలర్స్, రోటా క్యాప్స్ ఎవరికి వాడతారంటే ఆస్తమా ఉన్నా, సిఓపిడి ఉన్నా, లేకుంటే అలర్జిక్ బ్రాంకైటిస్ ఉన్నా, ఊపిరితిత్తుల్లో ఏదైనా అలర్జీ ఉన్నా వీళ్ళు వరకు వాడతామన్నమాట. దాంతోపాటు ఇంకొకటి, ఆ మందులు వాడడం వల్ల మిగతా ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం వరకు చాలా వరకు రాదన్నమాట. సో మీరు పీల్చే మందు వాడడం వల్ల ఏమవుతుంది అంటే అది చాలా చాలా తక్కువ డోస్లో ఉంటుంది. అది ఓన్లీ ఊపిరితిత్తుల మీద ఒకటే పనిచేస్తుంది. ఇంకొకటి, సార్ మా వాళ్ళు చెప్పారు ఆఫ్ చేయమని చెప్తున్నారు మందులు, ఒకసారి ఇన్హేలర్ కానీ రోటా క్యాప్స్ కానీ వాడితే జీవితకాలం వాడాలి అని అంటున్నారు. అదన్నీ అపోహ అండి. పీల్చే మందు ఆస్తమా వీళ్ళు వాడితే జీవితకాలం అట్లాంటిది ఏం కాదు, కానీ మీ ఊపిరితిత్తుల శక్తి తగ్గుకోకుండా మీ ఉన్న ఊపిరితిత్తుల శక్తిని ఇంకా కొద్దిగా పెంచుకోవడానికి మందులు వాడతారు. అంతేగాని మీరు పీల్చే మందు ఒకసారి స్టార్ట్ చేస్తే జీవితకాలం వాడాలి అని అనుకుంటున్నారు, అది కేవలం అపోహ. ఇంకొకటి, పీల్చే మందు వాడుతున్నాం కదా మేము, చాలా ఇబ్బంది అవుతుంది, స్టిరాయిడ్స్ అవి ఇవి అంటున్నారు. పీల్చే మందుల్లో చాలా రకాలుగా ఉంటాయండి. ఒకటి తొందరగా పనిచేసేవి, ఇంకొకటి గాలి మీ గాలి గొట్టాలు, ఊపిరితిత్తుల గాలి గొట్టాలు కొద్దిగా పెద్దగా అవ్వడానికి, లోపల ఉన్న వాపును తగ్గడానికి డిఫరెంట్ డిఫరెంట్గా మందులు ఉంటాయండి, అన్నీ ఒకటే కాదు. సో పీల్చే మందు అన్నిటికంటే మందుల్లో అన్ని మందుల్లో చాలా చాలా సేఫ్ మందులు ఏమైనా ఉన్నాయంటే అవి పీల్చే మందులే. సో దాని మీద అపోహ తీసేసి డాక్టర్ గారు చెప్పినట్టు పీల్చే మందులు రాసిస్తే పీల్చే మందు రెగ్యులర్గా వాడుతూ ఉండండి, సరిపోతుంది. Thank you.